ఫిఫా ప్రపంచ కప్ ఇరవై ఆరు ఫైనల్కు ఇంకా ఒక సంవత్సరం సమయం ఉంది. ఈ అందమైన ఆటలోని అతిపెద్ద మ్యాచ్ నుండి కొన్ని ఉత్తమమైన ఫోటోలను చూసి ఆనందించండి. నేటితో సంవత్సరం పూర్తి కానుంది. న్యూయార్క్ న్యూ జెర్సీ ఫుట్బాల్లో అతిపెద్ద ఆటకు ఆతిథ్యమివ్వనుంది. తాజా ఫీఫా ప్రపంచ కప్ ఇరవై ఆరు మైలురాయిని గుర్తు చేసుకోండి. గత ఫైనల్ నుండి కొన్ని అద్భుతమైన ఛాయాచిత్రాలను తిరిగి చూద్దాం. వీటిలో Pele, Diego Maradona, Lionel Messi సంగ్రహించబడిన చిత్ర చిహ్నాలు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ పీలే స్వీడన్లను ముంచెత్తడంతో టీనేజర్ కిక్. ఎనిమిదేళ్ల క్రితం తొమ్మిదేళ్ల ఎడ్సన్ అరంటెస్ do Nascimento అనే బాలుడు బ్రెజిల్ ఉరుగ్వే చేతిలో టైటిల్ను కోల్పోవడాన్ని చూసి తన తండ్రి కన్నీళ్లు పెట్టుకోవడం చూసి ఇలా అన్నాడు: ఏడవకు నాన్న, నేను మీ కోసం ప్రపంచకప్ గెలుస్తాను. ఈ చిత్రం వాగ్దానం నెరవేరినట్లు చూపిస్తుంది. ఇంకా పదిహేడేళ్ల వయసున్న పీలే అద్భుతమైన గోల్ సాధించి బ్రెజిల్ను ఆతిథ్య జట్టుపై ఐదు రెండు తేడాతో ఫైనల్ విజయానికి నడిపించాడు. పంతొమ్మిది వందల అరవై రెండు వావా రికార్డు పుస్తకాల్లో దూసుకెళ్లాడు. రెండు వేల ఇరవై రెండు ఖతార్లో కైలియన్ ఎంబపే ఈ ఘనత సాధించడానికి ముందు ప్రపంచకప్ చరిత్రలో వరుస ఫైనల్లో గోల్స్ చేసిన ఏకైక ఆటగాడు వావా. ఈ చిత్రం అతను ఈ రెండు నిర్ణయాత్మక మ్యాచ్ల చివరిలో పంతొమ్మిది వందల అరవై రెండులో చెకోస్లోవేకియా మూడు ఒకటి తేడాతో విజయం సాధించిన గోల్ను జరుపుకున్నట్లు మరియు టోర్నమెంట్లో మరియు టాప్ స్కోరర్ పిటోడే అకో స్టీల్చెస్ను నిర్ధారించింది. పంతొమ్మిది వందల అరవై ఆరు హార్ట్స్ చరిత్రలోకి అడుగుపెట్టాడు. ఈ ఛాయాచిత్రం ఇంగ్లాండ్కు మొట్టమొదటి మరియు ఇప్పటివరకు ఏకైక ప్రపంచకప్ నిర్ధారించిన నూట ఇరవైవ నిమిషంలో ఆపలేని షాట్ను సంగ్రహిస్తుంది. జియోఫ్ హర్స్ట్ తర్వాత తప్పుగా కొట్టాడని అంగీకరించిన ఎడమ పాదం thunder bolt West Ham United striker చివరి హ్యాట్రిక్ సాధించిన ఏకైక ఆటగాడిగా చేసింది. వావా మాదిరిగానే ఆ రికార్డు మెన్సియర్ ఎంబపే ఉమ్మడి ఆస్తిగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు టార్డెల్లి అరుపు. The Tardelli scream nineteen eighty టూలో ఇటలీ విజయానికి నిర్వహించే చిత్రంగా మారింది. చాలా మంది ఇప్పటికీ దీనిని అన్నింటికంటే గొప్ప ప్రపంచకప్ గోల్ వేడుకగా భావిస్తారు. ప్రపంచకప్ ఫైనల్లో గోల్ చేయడం వల్ల కలిగే ఆనందం అపారమైనది. నేను చిన్నప్పుడు కలలు కన్న దాని గురించి అని వ్యక్తి తర్వాత చెప్పాడు. ఆ కలను సాకారం చేసుకున్న తర్వాత విడుదల కావడం నా వేడుక. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మారడోనా అజ అజ్టెకా ప్రశంసలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డియాగో మారడోనా లాగా ప్రపంచకప్లో ఇంతవరకు ఏ ఆటగాడు ఆధిపత్యం చెలాయించలేదు. జార్జ్ వాల్డానో తన సహచరుడి దయగల స్థితిలో ఉన్నట్లుగా ఆడుతున్నాడని వర్ణించాడు మరియు అజ్టెకా స్టేడియం మరియు విస్తృత ప్రపంచం ప్రపంచ కప్ కెప్టెన్లలో అత్యంత స్ఫూర్తిదాయకమైన వారిని ప్రశంసించిన అత్యున్నత క్షణం ఇది.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు బాగియో యొక్క అమెరికన్ పీడకల రాబర్ట్ బాగియో దీనిని ఎప్పటికీ మూయని గాయంగా అభివర్ణించాడు. ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసైడర్లో బ్రెజిల్కు విజయాన్ని అందించిన అవిధేయమైన పెనాల్టీ పరిణామాలను సంగ్రహిస్తుంది. టాఫరెల్ వేడుకల అతని పతనమైన ఇటాలియన్ ప్రత్యర్థి ప్రతిచర్యతో స్పష్టంగా విభేదిస్తాయి. రెండు వేల రెండు ఫెనో ఫెనోయన్ బ్రెజిల్ను కీర్తించాడు. ఈ ఫైనల్లో టోర్నమెంట్లో టాప్ స్కోరర్ అయిన రొనాల్డో అండ్ అలివర్ కాహ్న్ మధ్య జరిగిన ఘర్షణను అభివర్ణించబడింది. అతని అత్యుత్తమ ప్రదర్శనల టోర్నమెంట్ అంతటా అంతగా రాణించని జర్మనీ జట్టును ముందుకు నడిపించాయి. అడిడాస్ గోల్డెన్ బాల్ను గెలుచుకున్న మొదటి జర్మన్ కీపర్గా అలివర్ కాహ్న్ నిలిచినప్పటికీ యోహోవకాలో గెలుచుకుంది. టైటిల్ గెలుచుకున్న బ్రేస్లో మొదటి గోల్ను సాధించడానికి అతను అసాధారణమైన కాహన్. రెండు వేల ఆరు బిజౌ చివరి ఫౌర్ ఫార్వెల్ జినెడియన్ జిదానే తన అద్భుతమైన కెరీర్లో చివరి మ్యాచ్ ఆడుతున్నాడు. టోర్నమెంట్లో గోల్డెన్ బాల్ గెలుచుకునే మార్గంలో ఉన్నాడు మరియు ఫైనల్ను దారుణమైన పనెంకా పెనాల్టీతో ఫ్రాన్స్కు ఆధిక్యాన్ని అందించడం ద్వారా ప్రారంభించాడు. అయితే అతని ప్రపంచ కప్ లెస్ బ్లూస్ షూటౌట్ ఓటమికి ముందుగా మార్క్ మెటరాజ్జీపై నూట పదవ నిమిషంలో అద్భుతమైన హెడ్ బాల్ కొట్టడం ద్వారా గుర్తుంచుకోబడుతుంది. రెండు వేల పది ఇనియెస్టా హృదయపూర్వక నివాళి ప్రపంచ కప్ ఫైనల్లో నూట పదహారవ నిమిషంలో మీరు టైటిల్ను సాధించే గోల్ చేసినప్పుడు మీరు అందరి దృష్టిని ఆకర్షించే హక్కును సంపాదించుకున్నారు. అయితే సాధారణంగా ఆండ్రెస్ ఇనియెస్టా తన కెరీర్లో నిర్ణయాత్మక క్షణాన్ని వేరొకరికి నివాళి అర్పించడానికి ఉపయోగించుకున్నాడు. తన జెర్సీని చింపి డానీ జార్క్ స్క్రియో అనే సందేశంతో ఉన్న అండర్ షర్ట్ను చూపించాడు, గత సంవత్సరం మరణించిన మాజీ ఎన్ఆర్టీ జ్ఞాపకార్థం. రెండు వేల పద్నాలుగు గొట్టె యొక్క కీర్తి గోల్ చిత్రం సూపర్ జర్మనీ ఇరవై రెండు ఏళ్ల మారియో గొట్టె నూట పదమూడవ నిమిషం గోల్ చేసిన రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ ముగించిన క్షణాన్ని సంగ్రహిస్తుంది. జర్మన్ క్రీడా జానపద కథలలో దాని స్థానం బహుశా ఉత్తమంగా ప్రతిబింబిస్తుంది. ఈ టైటిల్ గెలుచుకున్న షాట్ను అందించిన ఎడమ బూట్ పిల్లల స్వచ్ఛంద సంస్థ కోసం వేలం వేయబడింది, అరవై రెండు మిలియన్లకు రెండు మిలియన్లకు అమ్ముడైంది. రెండు వేల పద్దెనిమిది శిఖరాగ్రంలో పోగ్బా ఇది అన్నింటికీ మార్చే, చరిత్ర మొత్తాన్ని మార్చే మ్యాచ్ అని పాల్ పోగ్బా రెండు వేల పద్దెనిమిది ఫైనల్కు ముందు తన ప్రసిద్ధ ప్రసంగంలో తన సహచరులతో అన్నారు. క్రొయేషియాపై నాలుగు రెండు తేడాతో ఫ్రాన్స్ సాధించిన విజయంలో మిడ్ఫీల్డర్ ఒక గోల్ సాధించాడు మరియు అద్భుతమైన ఛాయాచిత్రం లెస్ బ్లూస్ పట్టాభిషేకాన్ని స్వాగతించిన కుండపోత వర్షాన్ని దాటుకొని సూర్యుడు ట్రోఫీతో ఉన్న క్షణాన్ని సంగ్రహిస్తుంది.
రెండు వేల ఇరవై రెండు మెస్సీ గమ్యం నెరవేరింది. రెండు వేల ఇరవై రెండు ఫైనల్ షూటౌట్లో విజేత పెనాల్టీ నెట్ను తాకినప్పుడు అందరూ లేదా దాదాపు అందరూ స్కోరర్ గొంజాలో మోంటియల్తో జరుపుకోవడానికి పరిగెత్తుతున్నారు. లియాండ్రో పరెడెస్ వ్యతిరేక దిశలో ఎదుర్కొన్న అర్జెంటీనా ఆటగాడు ఆ క్షణంలో కన్నీటి కెప్టెన్ లియోనెల్ మెస్సీని వ్యక్తిగత ప్రాముఖ్యత గ్రహించాడు. మెస్సీతో ఆ కౌగిలింత నా జీవితం నాతోనే ఉంటుంది అని పరెడెస్ తర్వాత చెప్పాడు.